Hi friends, welcome back to our channel. ఏమిటో ఫ్రూట్ సలాడ్ చూపిస్తుంది అనుకుంటున్నారా? అవునండి, ఇది custard fruit salad అనమాట. ఇప్పుడు మార్కెట్లో చాలా custard fruit flavours దొరుకుతాయి. నాకు వెనీలా ఫ్లేవర్ ఇష్టమని నాకు తీసుకొచ్చాను. నేను ఒక కప్లో టూ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ తీసుకొని దానిలో మిల్క్ యాడ్ చేసి ఉండలు లేకుండా కలుపుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ మిల్క్ని పెట్టాను. అవి హీట్ అవుతున్నాయి. అవి హీట్ అయ్యేలోపు నేను ఒక చిన్న కప్పు, నేను ఏదైతే కప్పు చూపించానో ఆ కప్తో షుగర్ క్వాంటిటీ తీసుకోండి. ఆ కప్పు ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ మిల్క్కి సరిపోతుంది. ఆ షుగర్ని తీసుకువెళ్ళి మనం మిల్క్లో యాడ్ చేయాలి. ఆ మిల్క్లో యాడ్ చేసాక షుగర్ అనేది కరిగేదాకా తిప్పాలి. అంతలోకి మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ని దీనిలో యాడ్ చేయాలి. యాడ్ చేసినాక కొంచెం సేపు బాగా హీట్ అయిన తర్వాత కొంచెం థిక్నెస్ వస్తుంది. నేను చూపిస్తున్నా చూడండి. ఆ విధంగా థిక్నెస్ వచ్చిన తర్వాత దానిని మనం స్టవ్ కింద ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దానిలోకి ఫ్రూట్స్ యాడ్ చేసుకోవాలి. నేనైతే బనానా, యాపిల్, పొమగ్రనేట్ వేసాను. నా దగ్గర ఆల్రెడీ డ్రై ఫ్రూట్స్ యొక్క పౌడర్ ఉంటుంది. ఆ పౌడర్ని నేను ఆల్ నేనే మిక్స్ చేసుకున్నాను. ఆ పౌడర్ దీనిలో యాడ్ చేశాను. ఇప్పుడు అన్నీ వేసిన తర్వాత ఒకసారి వాటిని మొత్తం మిల్క్లో మిక్స్ అయ్యేలా కలుపుకున్నాను. ఆ కలిపిన తర్వాత దానిని మనం ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఈవినింగ్ టైంలో కూల్ కూల్గా తాగడానికి చాలా బాగుంటుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. నేను ఫస్ట్ టైం ప్రిపేర్ చేశాను, నాకు బాగా నచ్చింది. మీరు కూడా ట్రై చేస్తారా అని మీ అందరి కోసమే ఈ చిన్న వీడియో తీశాను. మనం ఇప్పుడు ప్రిపేర్ చేసింది మొత్తం నేను ఫ్రిడ్జ్లో పెట్టాను. అలా ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఒక ఈవినింగ్ టైంకి బాగా కూల్ అయిపోతుంది. ఈవినింగ్ టైంలో కూల్ అయిన తర్వాత దానిని తీసి ఒక చిన్న చిన్న బౌల్స్లోకి సర్వ్ చేసేసుకొని మనం తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆ కూల్కి తింటేనే చాలా బాగుంటుంది. మీరు ముందుగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.